బిగ్ BreakingNews చూస్తున్నాం. తిరుపతిలోని గరుడ వారధి ఫ్లైఓవర్ పై దారుణ సంఘటన చోటు చేసుకుంది. బైక్ పై ప్రయాణిస్తూ ఉన్న ఇద్దరు యువకులు ఫ్లైఓవర్ పై నుంచి కింద పడి తీవ్రంగా గాయపడ్డారు. బైక్ పై వెళ్తూ ఉండగా ప్రమాదవశాత్తు సుమారు 50 అడుగుల పైనుంచి యువకులు కింద పడిపోయారు. తీవ్ర గాయాల పాలైన ఆ ఇద్దరు యువకులు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ప్రమాదం జరిగి దాదాపు 15 నిమిషాలు గడిచినా 108 అంబులెన్స్ ఘటనా స్థలానికి చేరుకోలేదు. ఇక దీంతో స్థానిక ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే తిరుపతిలోని గరుడ వారధి ఫ్లైఓవర్ పై దారుణ సంఘటన చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే బైక్ పై కూడా ప్రయాణిస్తున్న ఇద్దరు యువకులు ఫ్లైఓవర్ పై నుంచి కింద పడి తీవ్రంగా గాయపడినట్టు తెలుస్తుంది. అయితే దీనిపై మరింత సమాచారం రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు,
లావణ్య, తిరుపతి గరుడ వారధిపై ఘోర ప్రమాదం కూడా జరిగింది. అయితే ఈ గరుడ వారధిపై ఘోర ప్రమాదం ఇద్దరు విద్యార్థులకు అక్కడక్కడే మృతి చెందారు. అయితే రాయల్ ఎన్ఫీల్డ్ స్పీడ్ గా రావడంతోనే అక్కడ ఫ్లైఓవర్ లో మలుపు ఉన్నది. అయితే గరుడ వారధి పై వెళ్తున్న సేఫ్టీ వాల్స్ ను వేగంగా ఢీకొన్న ఆ యువకుడు అయితే రాయల్ ఎన్ఫీల్డ్ అదుపు తప్పి డివైడర్ ఢీకొనడంతో ఇద్దరు యువకులు ఫ్లైఓవర్ నుంచి కిందకి పడిపోయే యువకులు సుమారు 5 అడుగుల నుంచి కూడా 50 అడుగుల నుంచి కూడా పడడంతో అక్కడి నుంచి తీవ్ర గాయాలు. అయితే కింద పడిన ఇద్దరు విద్యార్థులు అక్కడికక్కడే మృతి చెందారు. అయితే స్థానిక లక్ష్మీపురం సర్కిల్ వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. గరుడ వాది పై నుంచి కింద పడడంతో ఇద్దరు విద్యార్థులు అక్కడికక్కడే మృతి చెందారు. చనిపోయిన ఇద్దరు యువకులు విద్యార్థులుగా గుర్తించిన పోలీసులు కనిష్క 22 కందులవారపల్లి, అదే వాస్తవం కామినేని 22 కోటాల గ్రామానికి చెందిన యువకులుగా గుర్తించారు. అయితే రాయల్ ఎన్ఫీల్డ్ 60 వాహనంలో సేఫ్టీ వాళ్ళు ఢీకొన్న విద్యార్థుల ఘటన స్థలాన్ని కూడా చేరుకున్న పోలీసులు కూడా విచారించారు. అయితే మలుపు ఒక అక్కడ ఫ్లైఓవర్ ఒక మలుపుగా ఉన్నది. ఆ మలుపులు ఇరుగ్గా ఉండడంతో అతను స్పీడ్ గా రావడంతో ఒక్కసారిగా ఆ ట్రెండింగ్ రావడంతో ఆ ట్రెండింగ్ లో ఉన్న ఆ డివైడర్ ఢీకొట్టడంతో ఒక్కసారిగా ఎగిరి కూడా కింద 50 అడుగులు కూడా కిందగా పడిపోయారు. కిందకు పడిపోయారు. అయితే పోలీసులు కూడా అక్కడ చేరుకున్నారు. అయితే 108 ద్వారా వాళ్ళ ఆసుపత్రిలో కూడా తరలించారు. ఈ ప్రమాదం గల కారణాలు కూడా పోలీసులు కూడా విచారిస్తున్నారు. అయితే పోలీసు కేసు కూడా నమోదు దర్యాప్తు చేస్తున్నారు. అయితే చనిపోయిన ఇద్దరు వెహికల్ పక్కన తిరుపతిని సరి ప్రాంతంలో కూడా గుర్తించారు. అయితే అతి వేగంగా ప్రమాదం కారణం అంటూ ప్రాథమిక నిర్ధారించిన పోలీసులు. అయితే అక్కడ ఉన్న స్థానికులు అక్కడ ఫ్లైఓవర్, గరుడ ఫ్లైఓవర్ కూడా ఇరుగ్గా కట్టడంతోనే ఇక్కడ తరచుగా ఇక్కడ ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం కానీ అక్కడ ట్రాఫిక్ పోలీసులు దాన్ని ఆ ఫ్లైట్ టర్నింగ్ ఉండడంతో దాన్ని ఏదైనా బారిగేట్లు కూడా ఏర్పడి
రైట్. అయితే మధు, అంటే ప్రమాదం జరిగి దాదాపు 15 నిమిషాల పాటు గడిచినా కూడా అంటే 188 అంబులెన్స్ ఘటనా స్థలానికి చేరుకోలేదు. మరి ఎందుకు అంటే ఇంత ఆలస్యం ఎందుకు చేశారు? అక్కడ పరిస్థితి ఏంటి?
స్థానికులు కూడా 108 కూడా ఫోన్ చేసి కూడా చెప్పారు. అటు 108 కూడా అందుబాటులో లేకపోవడంతో కూడా 20 నిమిషాలు కూడా లేట్ గా వచ్చింది. అప్పటికే ఫ్లైఓవర్ నుంచి కింద పడిన వ్యక్తులు 10 నిమిషాలకు అక్కడికక్కడే మృతి చెందారు. అప్పటికే పోలీసులు కూడా అక్కడ చేరుకున్నారు. ఎస్పీ కూడా, ఎలాంటి ఎస్పీ కూడా డిఎస్పీని సిఐని కూడా అక్కడ పంపించారు. పంపించిన కొంతసేపటికి అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు చనిపోయారు. అప్పటికే 108 కూడా రాలేదు. మళ్ళీ పోలీసులు కూడా వాళ్ళకి ఫోన్ చేయడం 108 వచ్చింది. 108 వచ్చే చివరికి అప్పటికే ఆ విద్యార్థులు కూడా అక్కడికక్కడే చనిపోయారు. అదే అక్కడెక్కడ ఉండే స్థానికులు కూడా ఫ్లైఓవర్ ఒక లోటు అయితే 108 రావడం కూడా ఒక లేటు, కొంచెం భిన్న వచ్చి ఉంటే వాళ్ళు ఒకరన్నా ఎవరన్నా సేవ్ కూడా అయిపోయారని కూడా అక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇది మొత్తం మీద చూసుకుంటే ఆ ఫ్లైఓవర్ కొంచెం భారీ గేట్లు పెట్టి కూడా పోలీసులు ఏదన్నా దాని చర్యలు తీసుకోమని కూడా స్థానికులు కూడా తన ఆవేదన కూడా చెప్తున్నారు. అక్కడ ఉండే పరిస్థితి ఇది Lavanya.
Right Madhu, thank you.
కోర్టుకు ఎస్కాట్గా పోయినాను. కోర్టు ఎస్కాట్ మీద ముద్దాయి ఎస్కాట్ ముగించుకొని వచ్చింటే కమాండ్ కంట్రోల్ నాకు ఇన్ఫర్మేషన్ చేశారు. మీరు ఇమీడియట్గా లక్ష్మీపురం సర్కిల్కి పోండి, అక్కడ పై నుంచి ఫ్లైఓవర్ నుంచి ఎవరో ఇద్దరు పడిపోయినారంటే వాళ్ళ పరిస్థితి చూడమను. ఇంటిమేషన్ అందుకు ఇమీడియట్గా నేను ఇక్కడికి వచ్చి మా పై అధికారులు తెలుపుకుంటున్నాను.
అంటే ఎంతమంది చనిపోయారు, ఏం జరిగింది,
ఇద్దరు చనిపోయినారు, ఏం జరిగిందని తెలియదు, ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది.
అంటే ఎలా జరిగింది,
నేను ఇంకా పైకి పోలేదు కదా, మేము మీతో పాటు నేను కిందనే ఉన్నాను. ఇంకా పైకి పోయేసి బైక్లో వచ్చారా వాళ్ళ కారులో వచ్చారా వాళ్ళే దూకారని ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది.
అంటే వాళ్ళు ఎవరు ఇక్కడ వాళ్ళనే అక్కడ తెలియదు.
తెలియదు, మాకు తెలియదు.
పైనుంచి ఇద్దరు యువకులు వేగంగా వచ్చిన సందర్భంలో ఆ యొక్క క్రాస్లో కరుకు టర్నింగ్లో పైనుంచి దూకి ఇమీడియట్గా పైనుంచి వచ్చే బైక్ యాక్సిడెంట్ జరిగిన సందర్భం అనిపిస్తుంది. ఇమీడియట్ మేము ముందరే ఆ 100 మీటర్ల దూరంలో వస్తుండే సందర్భంలో ఆ బాడీలు వెంటనే ఇక్కడ లక్ష్మీపురం సర్కిల్లో 2 పడాయి. వాళ్ళందరూ కూడా 25 సంవత్సరాల వయసు భాగంలో ఉన్నారు ఇద్దరు యువకులు. వాళ్ళు వెంటనే ఇమీడియట్ పడుతూనే ఒకరేమో శ్వాసలో ఉన్నారు, ఇంకొకరేమో శ్వాస లేదు. ఇద్దరు కూడా మోకాలు చిప్పులు అన్నీ కూడా ఇరిగిపోయి ఇమీడియట్గా చనిపోయిన ఒక సందర్భం అనిపిస్తుంది. ఏం లేదు అసలుకి, చాలా ఘోరమైన పరిస్థితి. వెంటనే అధికారులు పైన స్పీడ్ బ్రేకర్లు పెట్టి వారిపైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇంత కరువు చాలా సన్నగా ఉంది. ఇమీడియట్ ఇటువంటి సందర్భాలు జరగకుండా చాలా ప్రాణాలు ఇద్దరు పోయాయి. బాధ్యతలు చాలా వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎదురు చూస్తుంటారు. చాలా బాధాకరమైన విషయం.
188కి ఎన్ని నిమిషాలు వచ్చిందన్న ఫోన్ చేసింది?
ఒక 25 నిమిషాలు పట్టింది అన్న, 25 నిమిషాలు పట్టింది. 108 అందరికీ ఫోన్ చేశాము. ఎందుకంటే చాలా ఘోరమైన, అది మామూలు పరిస్థితి లేదు, అందుకని చాలా ఘోరమైన.